నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. అది Honda Amaze 2020 model diesel car, top end model, push button start. బండి కూడా చాలా బాగుందండి. ఎల్ఐ వీల్స్ ఉన్నాయి. బండి చూడండి ఒకసారి, ఎల్ఐ వీల్స్ చూడండి. ఫ్రంట్ రెండు టైర్లు వేసుకోవాలా, బ్యాక్ మాత్రం సీల్ టైర్లే ఉన్నాయండి. ఒకసారి సీట్లు కూడా లోపల చూసుకోండి. Inner Honda Amaze top end model diesel car అమ్మబడును. 2020 model. Reading వచ్చేకి 1 లక్ష కిలోమీటర్ లోపు, 1,00,000 కిలోమీటర్ వరకు తిరిగింది బండి. Power windows, push button start. బండి కూడా చాలా బాగుంది. Diesel car mileage కూడా 20 కిలోమీటర్లు డీజిల్ మైలేజ్ వస్తుందండి. టాప్ అండ్ ఎల్ఐ వీల్స్ బండి. సీట్లు ఒక 60% సీట్లు ఉన్నాయండి. ఏసీ కొద్దిగా ప్రాబ్లం ఉండి బండిలో మాత్రం రిపేర్లు ఒక 10-20 వేలు ఆ మధ్యలో ఏసీ పుల్లి ఒకటి వేయించుకుంటే సరిపోతుందండి. తర్వాత లోయర్ ఆరం, అప్పర్ ఆరం, లోయర్ ఆరంలో ఒకటి ball joint tyre hands problem ఉంది. హోండా అమేజ్ ఇది టాప్ అండ్ వి వర్షన్ అండి బండి. డిటిఈ, డిటిసి, ఈసీ బండి ఆర్ అమ్మబడను. ఇది వచ్చేసి top end 2020 model diesel car అండి. ఇది బ్రేక్ టైల్ ల్యాంప్ ఒకటి పోయింది. ఇది ఒకటి డ్యామేజ్ చేసుకోవటమే, మామూలుగా ఇది దొరుకుతుంది మీకు. ఈ అలాయ్ వీల్స్ కూడా చూడండి, లోపల ఈ సీట్లు కూడా చూడండి, నుంచి కూడా చూసుకోండి. బండి చాలా పర్ఫెక్ట్గానే ఉంది. చిన్న చిన్న ఒక రైట్ సైడ్ ఫెండర్కి మరియు ఇది ఒకటి ప్రాబ్లం చిన్నది, ఇది ఒకటి చేయించుకోవాలండి. ఈ ఫెండర్ సెట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది పుష్ బటన్ చూడండి ఒకసారి,
ఎందుకు కట్టయినా తెలియదు.
ఒకసారి పుష్ బటన్, ఇది పుష్ బటన్ అండి. Power windows, push button start, diesel car అనేది అమ్మబడును. 2020 model Honda Amaze, latest version, top end model, alloy wheels కూడా ఉన్నది. బండి 1,00,000 కిలోమీటర్ వరకు తిరిగింది బండి. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. బండి మాత్రం క్వాలిటీగా ఉంది. ఒక 50% సీట్లు ఉన్నాయి. సీట్లు చేయించుకుంటే ఒక 50% తర్వాత చేయించుకోవచ్చు. బండి మంచిగానే ఉంది, ఇంజన్ కూడా బాగానే ఉంది. ఇదొకటి ఈ మా బంపర్కిను ఈ ఫెండర్కి మధ్యలో కొంచెం స్క్రూలు పోయినాయి, ఇది వేయించుకుంటే సరిపోతుందండి. మిగతా బాగానే ఉన్నది బండి. టైర్ హ్యాండ్స్, బాల్ జాయింట్స్, ఇది చిన్న పని ఉంది, చిన్న పని ఉంది. తర్వాత ఏసీ పుల్లి ఒకటి వేయించుకుంటే సరిపోతుంది. హోండా అమేజ్ Diesel car అండి ఇది. ఇది ఖమ్మం సమీ కార్ బజార్లో అమ్మటానికి సేల్కి వచ్చేసింది. దీనికి ఓనర్ వచ్చేసి 5.5 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, రేటు బేరం ఆడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చండి. దాంట్లో ఏం సందేహాలు లేవు. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. పర్ఫెక్ట్గా ఉంది బండి. ఇది సమీకార్ బజార్లో, తెలంగాణ సమీకార్ బజార్ ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. రాండి, చూడండి, చూసి ఆనందించండి. కస్టమర్లు కూడా, శ్రేయోభిలాషులకు, కస్టమర్లకు అందరికీ కూడా ఒక మంచి శుభవార్త అండి ఇది. Diesel కార్లు, ఎల్ఐ వీల్స్ బండ్లు ఇది అమ్మబడును. మైలేజ్ కూడా ఇది 20 కిలోమీటర్స్ వస్తుందండి. ఇది బండి చాలా బాగుంది. ఇది అమ్మటానికి రెడీగా ఉందండి. వీళ్ళకి ఓనర్స్కి అర్జెంటుగా డబ్బులు అవసరం ఉన్నాయండి. కావున దయచేసి గమనించి ఈ సేల్కి ఉన్న Honda amaze diesel car అమ్మటానికి రెడీగా ఉంది. 5.5 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. బేరం ఆడుకోవచ్చు, దాంట్లో సందేహం లేదు. వాళ్ళు 5.5 లక్షలు అనగానే 5.5 లక్షలని కాదు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే తెలంగాణ, జై హింద్, జై భారత్, జై ఖమ్మం. నమస్తే.